మా సైడు కోనసీమ పెళ్ళిళ్ళకి చేసే ఉప్మా ఇది. టేస్ట్ ఉంటుంది, అబ్బో ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా ఫేమస్. కాదంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక పావు కేజీ రవ్వకి ఒక యాభై అరవై గ్రాములు పట్టేస్తుంది. అప్పుడే బాగుంటుంది. మరి ఏ ఆయిల్ యూజ్ చేసుకున్నా పర్లేదులే. ఒక్క పది నిమిషాల్లో రెడీ చేయొచ్చు. తాలింపు సరుకులు ఏమి వేసానో అవే వేయాలి. మరి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని బాగా కాగిన తర్వాత పచ్చిశనగపప్పు, పొట్టు మినపప్పు, జీడిపప్పు, ఆవాలు, ఎండుమిర్చి ఇవన్నీ మంచి రంగు వచ్చి సువాసన వచ్చేదా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. తర్వాత తరిగిన అల్లం సన్నగా తరుక్కుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఉల్లిపాయలు జస్ట్ ట్రాన్స్పరెంట్ కలర్ వస్తే చాలు, మరీ వేగకూడదు. లాస్ట్లో కరివేపాకు. ఇవన్నీ బాగా అయిపోయినాయి కదా, అప్పుడు ఒక కప్పు రవ్వకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. అలా చేయడం వల్ల ఏమవుతుంది, మరీ మెత్తగా అవ్వదు, మరీ గట్టిగా అవ్వదు అనమాట. మీడియంగా ఉంటుంది ఉప్మా. రవ్వ ఫ్రై చేయకూడదు. ఫ్రై చేసామనుకో ఇంకో టేస్ట్ వస్తుంది. మళ్ళీ పచ్చి రవ్వ వేసుకోవాలి. ఈ తాలింపు అంతా చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకుని ఉప్పు సరిపడినంత వేసుకుని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. హై ఫ్లేమ్ పెట్టి బాగా మరిగించేయాలి. అంటే ఒక పొంగొత్తే చాలు. హై ఫ్లేమ్ పెడితే స్పీడ్గా అయిపోతుంది. మరి ఓ మరిగించామనుకో పప్పులు మెత్తబడిపోయి టేస్ట్ మొత్తం మారిపోతుంది. అలా ఒక్క పొంగు రాగానే సిమ్లో పెట్టేసుకుని రవ్వ మెల్లగా వేస్తూ స్పీడ్గా తిప్పాలి గట్టి పెట్టి. లేదనుకో హైలో పెట్టి రవ్వ వేసారనుకో సగం రవ్వే పడుతుంది, అంటే అంత స్పీడ్గా కుక్ అయిపోతుంది. చూసారా, అలా మెల్లగా ఎత్తు స్పీడ్గా గట్టి పెట్టి తిప్పాలి. ఒక్క రెండు నిమిషాలు చాలు. రెండు నిమిషాలకే ఆయిల్ రిలీజ్ అయిపోతుంది. అంటే ఉప్మా నుంచి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, చాలు, కట్టేయడమే. చూసారా అయిపోయింది. మీకు ఆయిల్ కూడా కనిపిస్తుంది చూసారా, అలా వచ్చేస్తుంది. ఇది ఏం చేయాలంటే వేడి వేడిగా ఉన్నప్పుడు అరిటాకులో వేసుకోవాలి. అరిటాకులో వేయడం వల్ల అరిటాకు ఉన్న ఫ్లేవర్ దీనికి వచ్చి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సాధారణంగానే ఆవకాయ పచ్చడి వేసుకుని తింటాము, కాకపోతే నేను ఏం చేస్తానంటే షుగర్ వేసి తింటాను, అది కూడా భలే ఉంటుందిలే. చూసారా ఎంత బాగుందని, ఎంత సింపుల్గా అయిపోతుంది. మరి బాగా ఫేమస్ కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా బోల్డ్ అండ్ రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.